Hi, this is Sandeep. Welcome back to J S Brand Nighties manufacturer and wholesaler అండి. ఈరోజు మనం చూపించే Short నైటీస్ అండి. Short Short నైటీస్ అయితే ప్రెసెంట్ బాగా ట్రెండ్ ఉంది ఐటమ్. అండ్ మీకు రెగ్యులర్ దొరికే హోజరీలో అలా కాదండి, ఇది ప్యూర్ కాటన్. ప్యూర్ కాటన్లో మలై మలై ఫ్యాబ్రిక్. ఇది బేస్ ఓన్లీ వైట్లోనే వస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. సాఫ్ట్ అండ్ చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ వస్తుంది. నెక్ దగ్గర మనకి ఇలా స్మోకింగ్ ఉంటుందండి ఇది. అండ్ ఇది స్ట్రెచబుల్ కాదు, జస్ట్ ఇలా షోకి ఇస్తాము. అండ్ లేస్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ ఇస్తాం మనం. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలా స్మోకింగ్ ఇస్తాము. అండ్ హ్యాండ్ దగ్గర కూడా మనకి ఇలా గేజింగ్ వస్తుంది హ్యాండ్కి. అండ్ ప్రతి నైటీకి కూడా నైటీ ఫ్లవర్ ఏది ఉంటుందో సేమ్ అదే మ్యాచింగ్ జిగ్జాగ్ ఇస్తామండి మొత్తం కూడా. నెక్ నెక్ దగ్గర జిగ్జాగ్ ఉంటుంది. అండ్ the same time కింద వచ్చేదానికి ఇలా స్పిల్ ఇస్తాం మొత్తం. ఇంకా సపరేట్ బార్డర్ బార్డర్ లాగా పెట్టేసి సపరేట్గా మొత్తం స్పిల్ ఉంటుందండి. మొత్తం రౌండ్గా స్పిల్ ఇచ్చేస్తాం. అండ్ కింద కూడా మనం ఇలా జిగ్జాగ్ చేస్తాం మొత్తం కూడా సేమ్ కలర్. మీకు ఒకవేళ ఇది మీకు ఇదిగోండి, ఇది రెడ్ కదా, ఎగ్జాంపుల్ మీకు మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నా, రెడ్ కదా, ఇది రెడ్ జిగ్జాగ్ ఉంటుంది మొత్తం కూడా. ఇదిగోండి రెడ్ కలర్తో జిగ్జాగ్ ఉంటుంది. అలా ప్రతి ప్రతిదీ కూడా మన ఓన్ బ్రాండ్ ఉంటుంది కాబట్టి మీకు కస్టమర్ కూడా గ్యారంటీ సేల్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్గా అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది ఇది. అండ్ లోపల కూడా మనకి ఓవర్లాక్ చేసి ఉంటుందండి. వైట్ అండ్ వైట్ కాబట్టి కనిపించకపోవచ్చు మేబీ, బట్ ఓవర్లాక్ అయితే పక్కా ఉంటుంది. అండ్ క్వాలిటీలో మనకి డౌట్ వస్తలేదండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. వన్ పర్సెంట్ కూడా మీకు ఇందులో ప్రింట్ అనేది కూడా పోదు, మీకు గ్యారంటీ సేల్ చేసుకోవచ్చు మీ ఐటమ్ అనేది కూడా. అండ్ మీకు వాష్ అయితే ఇంకా థిక్ ఇంకా సాఫ్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మన స్టోర్స్ విషయానికి వస్తే మనకి హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయండి. బ్రాంచ్ వన్ నేసరావు నగర్ అండి. బ్రాంచ్ టూ వచ్చేసి Secunderabad Mahankali temple. Branch three Madina Charminar దగ్గర. Branch four Vijayawada Vastralata back side petrol bunk road. Branch five Guntur అండి, Vasavi cloth market shop number twenty four. ఈ ఫైవ్ బ్రాంచెస్లో ఈ ఆల్ ఐటమ్ అనేది దొరుకుతుందండి. మీరు ఎక్కడైనా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. బట్ మన దగ్గర మినిమం పర్చేజ్ అయితే మనకి థర్టీ పీస్ మినిమం తీసుకోవాలి. ఎందుకంటే మనదంతా కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి మనం చేసే వీడియోస్ అన్ని కూడా ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ వాళ్ళకి మాత్రమే, సింగిల్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి కాదు. సింగిల్ పీసెస్ కానీ సింగిల్ పీసెస్ కూడా ఇస్తాము, బట్ ఆ కాస్ట్ అనేది వేరే ఉంటుంది. సో ఇదైతే మనకి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా మంది మాకు మా వీడియోస్ ఆ ఫొటోస్ పెట్టి మళ్ళీ వీడియోలు ఆ రేటు చెప్పారు కదా, మళ్ళీ ఇంకో రేటు చెప్తున్నారని చెప్పి అంటున్నారు. సో మాకంతా కూడా అండి బల్క్ క్వాంటిటీలో స్టాక్ వెళ్ళాలి, బల్క్ క్వాంటిటీ స్టాక్ రావాలి. ఇది ఈ రెండే ఉంటుంది మా మైండ్లో. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సింగిల్ పీసెస్ కూడా ఇస్తాం, కాస్ట్ అనేది వేరే వేరే ఉంటుంది. అండ్ ఇప్పుడు కలెక్షన్ అయితే చూసేయండి. మీకు ఇందులో త్రీ టైప్ మోడల్స్ ఉన్నాయి, నేను మూడు కూడా చూపిస్తాను. ఇది రౌండ్ నెక్లో కాబట్టి ఫస్ట్ ఈ కలెక్షన్ చూసేయండి. ఇలా మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే ఉంటాయి మీకు. ఇది రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి. మీకు నైట్ షేడ్ అవ్వడం అనేది అసలు ఉండదు. మీకు మన దగ్గర మీకు మినిమం పర్చేస్ థర్టీ పీసెస్ తీసుకోవాలి. ఒకవేళ మీకు థర్టీ పీసెస్ తీసుకున్న తర్వాత మీకు స్టాక్ ఏమన్నా సరే సేల్ అవ్వకపోతే వన్ ఇయర్ లోపు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా వచ్చి మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ కొనుక్కుంటే VIJAYAWADA చేసుకోవచ్చు, ఆంధ్రాలో చేసుకోవచ్చు, ఆంధ్రాలో పర్చేస్ చేసి హైదరాబాద్లో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. బట్ మినిమం అయితే గుర్తుపెట్టుకోండి, మినిమం పర్చేస్ థర్టీ పీసెస్ minimum తీసుకోవాలి. అండ్ వీటిలో నైట్ షూట్స్ కూడా కార్డ్ సెట్స్ కూడా ఉంటాయండి. దాని వీడియో మనం మేబీ ఒక టూ మంత్స్ అయి ఉండొచ్చు ఆ వీడియో చేసి కూడా. సో అవి కంటే అవి కూడా దొరుకుతాయి. వీటిలో మీకు కార్డ్ సెట్స్ అవి కూడా దొరుకుతాయి. ఆ వీడియో కంటే ఆ వీడియో కూడా చూసేయండి, మన ఛానల్లో ఉంటుంది మీకు అది. ఇది Short నైటీస్ అండి. ఇవి ఇవైతే మనకి త్రీ బై ఫోర్త్ యాంకిల్ వరకు వస్తాయి Short నైటీస్ ఇవి.
అది రౌండ్ నెక్ కదండి. వాటిలో ఇంకా కలర్ చార్ట్స్ చాలా ఉన్నాయి. నేను శాంపిల్కి నేను కొన్ని పైన పెట్టాను, స్టాక్ మొత్తం కింద స్టోర్లో ఉంది. నేను పై స్టోర్లో చేస్తున్నాను వీడియో, కొన్నే చూపిస్తున్నాను. బట్ మీరైతే వీడియో కాల్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఐటమ్ అయితే. ఇది ఇంకో మోడల్ అండి. ఇది వచ్చేకి ఏంటంటే మనకి ఇది బటన్ టైప్ వస్తుందండి. మనకి ఇది ఇలా బటన్ వస్తుంది పైన, ఇది ఓపెన్ అవుతుందండి. ఇది ఓపెన్ అవుతుంది బటన్ ఇది. సో ఇలా ఓపెన్ అవుతుంది మొత్తం కూడా సేమ్. ఇప్పుడు మనకి ఇందులో ఎక్కువ ఆరెంజ్ ఉంది కాబట్టి ఆరెంజ్ కలర్ జిగ్జాగ్ ఉంటుంది. అండ్ లోపల కూడా ఇంటర్లాక్ చేసేసి ఉంటుంది మొత్తం అంతా కూడా. అండ్ కింద కూడా మనకి ఇలా స్పిల్ ఇస్తామండి. స్పిల్ అనేది మనకి Short night compulsory spill compulsory ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కలర్ చార్ట్స్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర. స్టార్టింగ్ వన్ ట్వంటీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు forty to fifty models different different items అయితే దొరుకుతాయి అండి. అన్ని అయితే మీరు కలిపి పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర కాటన్, స్పన్ను, క్రష్, ఆల్ఫైన్ ఫోర్ ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతాయి. అన్ని కూడా నా ఓన్ బ్రాండే ఉంటుందండి. సో అదైతే మనకి గుర్తుపెట్టుకోండి. మినిమం పర్చేజ్ అయితే థర్టీ పీస్ మినిమం తీసుకోవాలి, అన్ని కలిపి తీసుకోవచ్చు అండి. వన్ ట్వంటీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు దొరికి ఆల్ ఐటమ్స్, ఆల్ ఫ్యాబ్రిక్స్, అందులో ఒకటి అందులో ఒకటి అందులో ఒకటి అలానే పిక్ చేసుకోవచ్చు. అండ్ ఏది కూడా నా దగ్గర సెట్ వైజ్ ఏది లేదు, మీకు అలాగనే అలాగే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ఐటమ్ వచ్చి ఇది నాకు బాగా ఇష్టమైన ఐటమ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుంది. ఇందులో లాంగ్ నైటీ కూడా ఉంటుంది. నేను లాంగ్ నైటీ కూడా వీడియో చేస్తాను, నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను అది రేపు. సో ఇప్పుడైతే మనకి ఇది ప్యూర్ ఖాదీ కాటన్ అండి, handloom fabric, pure khadi cotton వస్తుంది. ఇదంతా కూడా వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు వర్క్ ఇది. ఇదిగోండి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. ఇది నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. అండ్ హ్యాండ్ ఇదంతా కూడా చూసుకోండి, మీకు ఇలా సపరేట్గా ఇలా లేస్ ఇస్తాం మనం దీనికి. ఇక్కడంతా కూడా మీకు కనిపించకుండా ఇన్విజిబుల్ టైప్లో మొత్తం కూడా జిగ్జాగ్ ఇస్తాం మనం అంతా కూడా. అండ్ ఇది కూడా మనకి సేమ్ మొత్తం ఇంటర్లాక్ చేసి ఉంటుందండి. అండ్ కిందకు వచ్చేదానికి ఇలా స్పిల్ ఇస్తాం మళ్ళీ కింద కింద కూడా స్పిల్ ఉంటుంది. మేబీ మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, బట్ డైరెక్ట్గా చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది మీకు ఇది. ఇలా మీకు దీనికి కూడా మనం జిగ్జాగ్ ఇస్తామండి, కనిపించదు మీకు స్టిచ్ అనేది కూడా మీకు ఎక్కడ కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. అండ్ వీటికి వచ్చేది మీ front and back two side spills ఉంటాయండి. మీకు చూపించిన Short నైట్స్ ఏ అయినా సరే, ఇందా చూపించిన వైట్తో సహా, మలాయితో సహా, అండ్ దీంతో సహా ఇది కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ స్పిల్స్ ఉంటాయి. ఇందులో మీకు మొత్తం ఎయిట్ కలర్స్ ఉంటాయండి. కలర్స్ చూసేయండి. వీటిలో అయితే సింగిల్ పీసెస్ కూడా ఇస్తామండి, గుర్తుపెట్టుకోండి. సింగిల్ పీస్ కూడా మనం సేల్ అయితే చేస్తాం. సింగిల్ పీస్ కాస్ట్ అనేది వీడియోలో చెప్పిన రేట్ అయితే ఇవ్వడానికి ఉండదు. ఇప్పుడు మన వీడియో చూపిస్తున్నది స్టార్టింగ్ మీకు two seventy rupees, two sorry two seventy five rupees అండి స్టార్టింగ్ రేంజ్. అది వైట్లో చూపించింది వచ్చి టూ సెవెంటీ ఫైవ్. ఇది మనం చూపించే వచ్చేది త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది త్రీ హండ్రెడ్, అది టూ సెవెంటీ. మీకు ఆ క్వాలిటీ కంటే ఆ క్వాలిటీ తీసుకోండి, ఇది కంటే ఇది తీసుకోండి. ఈ ఈ ఈ ప్యాటర్న్ మటుకు ఓన్లీ ఈ ఖాదీ వర్క్ అయితే మటుకు సెట్ టు సెట్ తీసుకోండి. ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది, ఎయిట్ పీస్ తీసుకోవాలి. ఇది ఇవ్వండి, ఇలా ఎయిట్ పీస్ సెట్ ఉంటే ఎయిట్ పీస్ తీసుకోవాలి. వీటిలో నచ్చితే మటుకి మీరు రీటైల్ కస్టమర్స్ అయితే మటుకి వీటిలో నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. దాని రేట్ మా స్టాఫ్ మీకు రేట్ చెప్తారు. మీకు ఓకే అనుకుంటే మీరు మీకు కావాలంటే ఇంకా కలర్స్ కావాలంటే వీడియో కాల్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫొటోస్ అయితే మటుకు షేరింగ్ ఉండదు. అండ్ హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే మటుకు వాళ్ళు మెయిన్ మాది హోల్సేల్ కాబట్టి హోల్సేల్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాలా వరకు హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే మటుకి మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోండి. అడ్రస్ పెట్టేసి పేమెంట్ అడ్రస్ పెట్టేసి పేమెంట్ చేసేస్తే మా వాళ్ళు మీకు మీకు మీ ఏరియాకి ఏ ట్రాన్స్పోర్ట్ ఉంటే ఆ ట్రాన్స్పోర్ట్కి మా వాళ్ళు డిస్పాచ్ చేస్తారు. విత్ ఇన్ వన్ టూ డేస్లో మీకు డెలివరీ అయితే అయిపోతుందండి. ఆ ట్రాన్స్పోర్ట్ అనేది మీరు వెళ్ళి పిక్ చేసుకోవాలి, డోర్ డెలివరీ ఇవ్వరు, అదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ మన వీడియోస్ మట్టి చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. కొంచెం మేము పడే కష్టాన్ని మీరు కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. And me friends and family కూడా షేర్ చేయండి. Thank you for watching.